గురుకులాల్లో నలభై ఎనిమిది మంది మృతి అప్పుడే ఎప్పుడు, ఇప్పుడు యాభై అరవై దాటింది. ఈ యాభై అరవై మంది చచ్చిపోవడానికి కారణమైన ఈ రేవంత్ రెడ్డిని ఎన్నిసార్లు ఉరిదీయాలి? మళ్ళీ అంటున్న సిగ్గులేని శరములేని ఈ కాంగ్రెస్ ప్రభుత్వమా బర్త్డే సందర్భంగా ఎండల్లో నాలుగు గంటలు నిలబెట్టిన వాళ్ళని ఏం చేయాలి? వార్డ్ నెంబర్ కాదు, సర్పంచ్ కాదు, వాడు దేనికి గెలవలే. వాడు వస్తుండని రెండు గంటల సేపు చెప్పులు లేకుండా ఎండలో నిలబెట్టిన తిరుపతి రెడ్డి గారి కోసం ఎండలో నిలబెట్టిన వాళ్ళని ఏం చేయాలి? మీ అసమర్థ పాలనలో దాదాపు దాదాపు యాభై ఐదు నుంచి అరవై మంది చచ్చిపోయారు విద్యార్థులు. అందుకోసం రేవంత్ రెడ్డిని, ఈ విద్యాశాఖ మంత్రిని, హోం మంత్రిని, ఈ ముఖ్యమంత్రిని ఎన్నిసార్లు ఉరిదీయాలి, ఎన్నిసార్లు ఉరిదీయాలి? నేను ఆవేశంతో చెప్తలేను మిత్రులారా. మీ ఇంట్లో పిల్లలుంటే ఆ పిల్లలకు కూడా గట్లే అయితే ఇంతకంటే ఎక్కువ అనపోతే నన్ను మీరేం చెప్పినా మిత్రులారా, గిది అరాచక పాలన. ఈ అరాచక పాలనలా, ఈ దుర్మార్గమైనటువంటి పాలనలా వీళ్ళు ఆడుతున్నటువంటి డ్రామాల గురించి చెప్తుంటే ఆకుల శ్రీనివాసరెడ్డి మీద కేసులు పెడతారు, కేసులు పెడతారు మిత్రులారా. తమ ఖాతాల్లో ఉన్న డబ్బులు తమకివ్వాలంటూ బ్యాంకుల్లో రైతుల అర్ధనగ్న ప్రదర్శన ఈ కాంగ్రెస్ పాలనల మిత్రులారా. ఈ కాంగ్రెస్ పాలనల ప్రభుత్వ గురుకులాన్నే కాదు మిత్రులారా, సచివాలయంలో కూడా నాసి రకమైన భోజనమే మిత్రులారా. ఆది నుంచి అంతం వరకు, అరికాళ్ళ నుంచి చివరి తల వరకు అవినీతి అసమర్థ కాంగ్రెస్ పాలనకి ఇంతకంటే ఎక్కువ ఏం నిదర్శనం కావాలి? ఇంతకంటే ఎక్కువ ఏం నిదర్శనం కావాలి? ఆలోచన చేయండి.